టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే సెకండ్ జూన్ నుంచి విడుదలైన సెన్సార్ అయినటువంటి సినిమాల్ని ఇందులో తీసుకున్నాం మొట్టమొదటిది రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం చూపులు థర్డ్ బెస్ట్ ఫిలిం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిలిం ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలిం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలిం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిలం జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠంపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలం మిడిల్ క్లాస్ మెలడీస్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం ఆర్ఆర్ఆర్ सेकंड बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपे टू थौज ट्वी टू फस्ट बेस्ट फिलम सीताराम फिल्म फिलम 2, टू थर्ड बेस्ट फिल्म मेजर टू थौज ट्वी थ्री फस्ट बेस्ट फिल्म बलगम सेकंड बेस्ट फिल्म हनुमान థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను